హాయ్ అండి, welcome back my channel Veg Foodies Rjy. ఇవాళ నేను చిట్టి సమోసాలు చేస్తున్నాను. వీడియోని చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే నేను చాలా వీడియోస్ పెట్టాను, అందరూ చూసి వెళ్ళిపోతున్నారు, ఒక కామెంట్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఇప్పుడు చిట్టి సమోసాలు అనేది సింపుల్ వేలో ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. చిట్టి సమోసా కావచ్చు, పెద్ద సమోసా కావచ్చు, మనకి ఫోల్డింగ్ దగ్గర వచ్చేటప్పటికి కొంచెం మనకి తప్పు అయిపోతుంది. అంటే బయటికి లోపల స్టఫింగ్ రిలీజ్ అయిపోవడం, లేదంటే షేప్ అనేది కరెక్ట్గా రాకపోవడం జరుగుతుంది. అలా కాకుండా ఈజీ వేలో ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా నేను చపాతీ పిండిని నార్మల్గా జీలకర్ర వేసుకొని చపాతీ పిండిలాగే కలిపేసుకుని పక్కన పెట్టేశాను. తర్వాత ఒక కడాయి తీసుకుని అందులో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని జీలకర్ర ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకొని, ఉల్లిపాయ సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత ఉడకపెట్టిన బంగాళదుంప కూడా వేసుకొని బాగా కలిపి తర్వాత ఇందులో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ మసాలా పౌడర్, అర స్పూన్ జీలకర్ర పౌడర్, సరిపడా సాల్ట్ వేసేసుకొని ఈ స్పైసెస్ అన్నీ ఈ స్టఫింగ్కి పట్టేలాగా బాగా కలుపుకొని బంగాళదుంప బాగా మ్యాష్ చేసి చల్లారనివ్వాలి. కట్టేసి చల్లారి పెట్టుకొని ఇప్పుడు మనం చపాతీ పిండి తీసుకొని కొంచెం గోధుమ పిండి పైన జల్లి బాగా నేను చూపించిన విధంగా ఇలా చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అనేది ఒక 5 మినిట్స్ చేసుకున్న తర్వాత పీసెస్ కింద డివైడ్ చేసుకొని చపాతీ కింద ఒత్తుకోవడం కోసం అని చెప్పి పీసెస్ కింద డివైడ్ చేసుకొని తర్వాత చపాతీలా ఒత్తుకోవాలి. మందంగానే ఉండాలండి, పలచగా ఉండనవసరం లేదు. ఎందుకంటే నేను బాగా మరీ సన్నగా ఉండే సమోసాలు చేయట్లేదు. ఆ సమోసాలోకి ఆనియన్ ఉంటుంది, అవి క్రంచీగా ఉండాలి. ఇవి అంత క్రంచీగా ఉండవు కానీ బాగుంటాయి. ఇప్పుడు దీనికోసం అని చెప్పి చపాతీని ఒత్తుకొని తర్వాత 4 కింద డివైడ్ చేసుకొని తర్వాత మనం స్టఫింగ్ అనేది బాల్స్లా చేసుకొని మధ్యలో పెట్టుకొని నేను చూపించిన విధంగా ఇలా ఎడ్జెస్ తీసుకొని ఒక దగ్గరికి పెట్టి మనం ఇలా ప్రెస్ చేయాలండి. ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. మనం వాటర్ కానీ మైదా కానీ కలిపి మళ్ళీ దాన్ని మొత్తం ఎడ్జెస్లో పెట్టి అంటించిన అవసరం లేదు. ఇలా పెట్టేసినా కూడా మనకి లోపల నుంచి బయటికి అసలు స్టఫింగ్ అనేది బయటికి రాదు. కొంచెం మీకు డౌట్ ఉంటే ఇలా చేతిలో తీసుకొని బాగా ప్రెస్ చేయండి చాలు. ఇలా ప్రెస్ చేసుకొని ఒక 5 మినిట్స్ ప్లేట్లో పెట్టేసుకుని అన్నీ కొంచెం ఎయిర్కి ఆరనివ్వండి. తర్వాత డీప్ ఫ్రై చేయడానికి నూనె బాగా మరిగిన దాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం సమోసాలన్నీ వేసేసి కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా కుక్ అవనిస్తే సరిపోతుందండి. చాలా సింపుల్గా అయిపోతుంది. గోధుమ పిండి అన్నది నేను గోధుమ పిండిలో ఉప్పు ఇంకా జీలకర్ర నూనె వేసుకొని వాటర్ వేసేసుకొని కొంచెం గట్టిగానే కలుపుకున్నాను. పిండి అన్నది కలుపుకొని ఒక 15 మినిట్స్ రెస్ట్లో పెట్టాను. అంతేనండి. గోధుమ పిండి కలపడం అందరికీ తెలుసు కాబట్టి అది చూపించలేదు. ఇప్పుడు ఇవి కలర్ చేంజ్ అవుతున్నాయి. కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసి వేడివేడిగా సర్వ్ చేయడమేనండి. చాలా సింపుల్ అండి. మీరు ట్రై చేయండి. ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.